Har Har Mahadev, Om Namah Shivaya. Welcome to my YouTube channel friends. మేమందరం కూడా చార్ధామ్ ట్రిప్ స్టార్ట్ చేసాము. సో ఈరోజు వచ్చేసి ఢిల్లీ నుంచి హరిద్వార్ వచ్చేసాం. హరిద్వార్ నుండి Rishikesh, Rishikesh to Badrinath road అనమాట. ఇది కంపల్సరీ ఉత్తరాఖండ్ గవర్నమెంట్ నుండి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలన్నమాట ఈ ట్రిప్కి వెళ్ళాలంటే. ముందుగా ఢిల్లీ నుండి మేము వెహికల్ మాట్లాడుకున్నాం, 21 సీటర్స్. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనకు చెక్ పోస్ట్ కనిపిస్తుంది కదా, లెఫ్ట్ నుంచి వెళ్తే మనకు కేదార్నాథ్ రోడ్ అనమాట. రైట్ సైడ్ నుంచి బద్రీనాథ్. సో మనకు హెవీ రష్ ఉందని చెప్పేసి మనం రైట్ సైడ్ నుంచి డైరెక్ట్గా బద్రీనాథ్ వెళ్ళిపోయామన్నమాట. సో ఎందుకంటే యమునోత్రి, గంగోత్రిలో చాలా హెవీ క్రౌడ్ ఉండడం వల్ల కొంతమంది చనిపోయారని చెప్పి న్యూస్ వచ్చింది. సో చెకింగ్స్ ఎక్కువైపోయినాయి అనమాట. మేము వెళ్ళేసరికి May 14th, అంటే మేము May 14th start అయ్యాం. 16, 17కి అక్కడ రీచ్ అయిపోయామన్నమాట మేము. సో మామూలుగా అందరైతే ఫస్ట్ యమునోత్రి, తర్వాత గంగోత్రి, తర్వాత కేదార్నాథ్, తర్వాత బద్రీనాథ్ వెళ్తారు ప్లాన్ ప్రకారం అయితే. మా ఢిల్లీలో ఏజెంట్ వచ్చేసి ఓన్లీ యమునోత్రి వదిలేసి మిగిలిన 3 ధాములు మాత్రమే రిజిస్ట్రేషన్ చేయించాడు అనమాట. సో అందుకని మా ప్లాన్ చేంజ్ అయిపోయింది. సో మేము ఇప్పుడు అక్కడ ఒక 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత అయినా కూడా మనకు అక్కడ కేదార్నాథ్ రోడ్ పంపించలేదు. సో రైట్ సైడ్ నుంచి మీకు ఇంతకుముందు ఒక రోడ్ వచ్చింది కదా రైట్ సైడ్లో, అక్కడ నుంచి పై వైపు వెళ్తే ఈ బద్రీనాథ్ రోడ్ అనమాట. సో మేము వెళ్ళింది సమ్మర్ టైం కాబట్టి మామూలుగా Rishikesh, హరిద్వార్, ఢిల్లీలో కూడా మన Hyderabad సౌత్ ఇండియా కంటే చాలా ఎక్కువ ఎండ ఉంది అక్కడ. So compulsory AC rooms, AC vehicle అయితే కంపల్సరీ అనమాట. మనం అనుకుంటాం కానీ ఎండ చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. మీకు లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ghat roads కాబట్టి మన జర్నీ చాలా లేట్ అవుతుంది. ఒక్కోసారి 10 కిలోమీటర్స్కి 5-6 అవర్స్ కూడా పట్టొచ్చు. మనకు ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా పైకి వెళ్తుంటాం కాబట్టి, అంటే 3500 ఫీట్స్ హైట్ పైకి వెళ్తుంటాం కాబట్టి మనకి రోడ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. అదేవిధంగా ఈ అలకానంద కానీ, భగీరథి నది కానీ, సో ఈ విధంగా గంగోత్రి, యమునోత్రి నదులు కానీ ఇవన్నీ కలిసే ప్లేసెస్ ఉంటాయి కాబట్టి ఆ నది లోయ పక్కల నుండే మనకి ghat roads ఉంటాయన్నమాట. ఒక్కోసారి వచ్చే వెహికల్స్ 10 వెహికల్స్ని ఇటువైపు వస్తుంటే మన అటువైపు వెహికల్స్ని ఆపడం లేదా ఇటువైపు ఆపడము. So half an hour, half an hour అలా చాలా టైం తీసుకుంటూ ఉంటారు. ట్రాఫిక్ అనేది చాలాసార్లు ఆగిపోతూ ఉంటుంది.
ఫస్ట్ టైం వెళ్ళేవారు ఎవరైనా సరే ఖచ్చితంగా మీ వెహికల్లో స్నాక్స్ అంటే బిస్కెట్స్ కానీ సంథింగ్ మీకు ఇష్టమైన స్నాక్స్ కానీ ఖచ్చితంగా మీరు క్యారీ చేయండి. వాటర్ అనేవి కూడా మనకి మధ్యలో దొరుకుతాయి అన్నమాట. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకోవచ్చు. చాలా చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్ ఈ యొక్క char dham Yatra చేయాలంటే. ఎందుకంటే చాలా ఓపికతో కూడి ఉన్నది. ఏదో 3 డేస్లో అయిపోతుంది రిటర్న్ వచ్చేద్దామంటే అస్సలు కాదు. ఒకటి భగవంతుని నమ్ముకొని భక్తుడి ఖచ్చితంగా నేను కంప్లీట్ చేస్తాను టూర్ అనుకుంటే మాత్రం మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ టెన్షన్తో వేరే వర్క్స్ పెట్టుకొని 3 డేస్లో లేదా 4 డేస్లో ఫినిష్ చేద్దామంటే అస్సలు కాదు. ఖచ్చితంగా మీరు ఒక 15 to 20 days time తీసుకుంటేనే మీకు ఈ యొక్క యాత్ర అనేది కంప్లీట్ అయిపోతుంది. లైఫ్లో ఈ లొకేషన్స్ అయితే అసలు చూస్తే మీరు అద్భుతం అనుకుంటారు. ఎంత బాగుంటుంది లొకేషన్ అంటే సూపర్ అసలు. అసలు ఆ రోడ్ వ్యూస్, ఆ ghat roads, ఆ కొండలు, చెట్లు ఇవే కనబడతాయి అన్నమాట మీకు. మిగిలిన జనాలు అనేవారే ఎవరు కనబడరు. ఆ మంచు కొండలు, ఆ మేఘాలు. సో బద్రీనాథ్ కేదార్నాథ్ వెళ్ళే దారిలో మాత్రం గంగోత్రి, యమునోత్రి ఈ 4 ధామ్లో వెళ్ళే రూట్లో అయినా సరే చాలా అద్భుతమైన లొకేషన్స్ ఉంటాయి. సో నా మొబైల్ ఫోన్ మామూలు మొబైల్, నార్మల్ మొబైల్ ఫోన్ కాబట్టి అంత పర్ఫెక్ట్గా నేను వీడియో చేయలేకపోయాను. అయినంత వరకు ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే కేవలం టూర్ video's చేస్తున్నాను, అది కూడా డివోషనల్ టెంపుల్స్ టూర్స్ video's మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ అంతగా ఇంకా సబ్స్క్రైబర్స్ అనేది పెరగట్లేదు. సో అందుకనే చాలా గ్యాప్ తీసుకుని video's చేస్తున్నాను. సో ఢిల్లీకి చేరుకొని ఢిల్లీ నుండి మనం ప్రైవేట్ వెహికల్స్ మాట్లాడుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా డెహ్రాడూన్లో దిగి అక్కడ నుంచి 40 కిలోమీటర్స్ హరిద్వార్, అక్కడ నుండి అయినా సరే చార్ధామ్కి వెహికల్స్ మాట్లాడుకోవచ్చు. కంపల్సరీ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి టూర్కి. మీరు ఒక త్రీ మంత్స్ ముందే రిజిస్ట్రేషన్ ఉత్తరాఖండ్ గవర్నమెంట్ నుండి చార్ధామ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత IRTC website నుండి హెలికాప్టర్ సర్వీసెస్ కూడా ఉంటాయి, చాలా తక్కువలో మీకు అవైలబుల్ ఉంటాయి. మీరు డైరెక్ట్గా అక్కడ వెళ్ళి తీసుకోవాలని ప్రయత్నం చేస్తే మాత్రం 99% మోసపోతారు, చాలా మోసాలు ఉంటాయి. అదేవిధంగా మీరు ఏ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వెహికల్ ఓన్లీ మాత్రమే మాట్లాడుకోండి. అక్కడ నుండి ఢిల్లీ నుండి కానీ, హరిద్వార్ నుండి కానీ, డెహ్రాడూన్ నుండి కానీ, Rishikesh నుండి కానీ. హోటల్స్ మాత్రం మీరే బుక్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి హోటల్ వాడికి, వెహికల్ వాడికి, డ్రైవర్కి, ఏజెంట్కి మొత్తం కమిషన్ కమిషన్ ఉంటుంది. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్తగా మాత్రం తెలుసుకోకుండా అస్సలు వెళ్ళకండి. ఇది మీరు అనుకున్నట్లయితే అస్సలు కాదు. అంటే ముందే ఇలాంటి యూట్యూబ్ video's ఆల్రెడీ చేసిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు ఇలాంటి గైడెన్స్లో వెళ్ళండి. లేదంటే తెలిసిన వాళ్ళు, వెళ్ళొచ్చిన వాళ్ళ వెంట వెళ్ళండి. కానీ కొత్తగా అయితే ట్రై చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకోటి కేదార్నాథ్లో ట్రెక్కింగ్ అనేది చాలా కష్టం. 20 kilometers up and down అనేది ఉంటుంది. అక్కడ వెళ్ళాలంటే మాత్రము నడుచుకుంటూ వెళ్ళడం అంటే 10 to 12 hours అవుతుంది. ఓల్డ్ ఏజ్ వాళ్ళకు, బీపీ ఉన్న వాళ్ళకి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే అసలు వద్దనే చెప్తాను నేను. బాగా నడవడం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి, ఫిట్నెస్ ఉన్న వాళ్ళకి బెస్ట్. ఎందుకంటే మనకు మే జూన్ తప్ప జూలై ఆగస్టులో వర్షాలు, చాలా చల్లగా ఉంటుంది, ఆక్సిజన్ అనేది తక్కువ ఉంటుంది అక్కడ. 3-4 మంత్స్ ముందే ప్రీ ప్లాన్గా వెళ్తేనే మీకు బెస్ట్ అనమాట. సో బద్రీనాథ్ అంటే ట్రెక్కింగ్ అయితే ఏమీ ఉండదు, వెహికల్ మీకు డైరెక్ట్గా పై వరకు వెళ్ళిపోతుంది. ఏమంటే మీకు దర్శనం అనేది లైన్లో నిలబడాలి, అదొక్కటే ప్రాబ్లం అనమాట బద్రీనాథ్లో. ఇక కేదార్నాథ్లో ఒకటి ట్రెక్కింగ్ ఉంటుంది. హెలికాప్టర్ సర్వీస్ బుక్ చేసుకోవడం చాలా మంచిది. లేదంటే గుర్రాలు ఉంటాయి కానీ అవి ఎక్కడంలో దిగడంలో కింద పడుతూ ఉంటాయి, వెయిట్ ఎక్కువ వాళ్ళని పడేస్తూ ఉంటాయి. పోనీ మీరు నడుచుకుంటూ వెళ్ళినా వెనకాల నుండి వచ్చిన డోలీ వాళ్ళు కానీ ఈ గుర్రాలు కానీ మీకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీరు ముందు నడుస్తూ వెళ్తున్నా సరే వెనకాల వచ్చే గుర్రాల్ని, ముందర వచ్చే గుర్రాల్ని, జనాల్ని, మనుషుల్ని అందరినీ నడుచుకుంటూ, అందరినీ చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా బురద ఉంటుంది, పెండ ఉంటుంది గుర్రాలది. ఇంకోటి తెలుగు వాళ్ళకి ఫుడ్ అనేది, అక్కడ ఫుడ్ అనేది మనకు అస్సలు నచ్చదు. కేవలం రోటీలు లేదా పండ్లు, మ్యాగీ తినే అలవాటు ఉన్న వాళ్ళకే బెస్ట్ అనమాట. ఎక్కువ తిన్నా ఇబ్బందే. సో చాలా ఫిట్గా ఉండాలి, ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండకూడదు, దేవుడి పైన భక్తి విశ్వాసంతో వెళ్ళాలి. మీ మనసులో సంకల్పం చేసుకొని ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని పిలిపించుకుంటాడు. సో ఈ కనిపిస్తున్న లొకేషన్ వచ్చేసి బద్రీనాథ్ లొకేషన్ అనమాట. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. So next video Kedarnath trekking full video చేశాను, మీకు అప్లోడ్ చేస్తాను. చాలా కష్టం ట్రెక్కింగ్ మొత్తం వీడియో చేశాను ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా వచ్చింది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, హెల్ప్ చేయండి కొద్దిగా, అప్పుడప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.
Badri Vishal.
चलो भैया चलो, आओ भैया तुलसी माला प्रसाद। ओ मामा
చలో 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 చలో. డిస్ట్రిబ్యూషన్ బద్రీనాథ్లో మరి దర్శనం సందర్భంగా టోకెన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు ఇక్కడ. ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా కౌంట్.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21.